ప్రజలందరి నుంచి అభిప్రాయం తీసుకునే విజన్ డాక్యుమెంట్ రూపొందించాం. ఏ సీఎంలు అంటూ కూడా సీఎం డెప్యూటీ సీఎం చెప్పిన పరిస్థితి.
4 లేయర్లు, 4 బ్లౌజులు అన్నమాట. మనం స్ట్రేట్ లైన్ తీసుకోవాలి.
ఖచ్చితంగా ఇందులో ప్రభుత్వ విజన్ కనిపిస్తోంది.
ఫోల్డింగ్ మన వైపు, లేయర్స్ అవుట్ సైడ్.
రాబోయే 10 ఏళ్లలో అద్భుతమైన
blouse పొడవు తీసుకుందాం. ఇది మెజర్ blouse అన్నమాట. blouse యొక్క పొడవు 15 అంటే మనం 16 పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కూడా 16 మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ని కట్ చేసేది ఫుల్ షోల్డర్ 6 ఇంచెస్, నెక్ 2 ఇంచులు, సంక పొడవు కూడా 6 అంటే 6 ఇంచులు. హార్మోల్ రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందాం. దానికోసం ఇలా బ్యాక్ పార్ట్ని 2 మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం కప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఈ యొక్క కప్పు 3.5 ఉంది, అంటే మనం 4.5 పెట్టుకోవాలి ఇది.
Wanted, noise,
okay, inch ఈడికి 3, ఇంచుకి ఇక్కడికి 2 ఇలా. ఓకే, ఈ 2 ఇంచెస్, ఈ 3 ఇంచెస్. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకుందాం. blouse యొక్క పొడవు 15 ఇంచులు అయితే మనం 16 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం. చెస్ట్ లూజ్ తీసుకున్నాం. ఇది షోల్డర్ పొడవు 6 ఇంచులు, నెక్ 2 ఇంచులు, ఈ పొడవు 6 ఇంచులు, ఇది 3 ఇంచులు, ఇక్కడ 2 ఇంచులు. ఇలా బాక్స్ గీసుకొని రౌండ్ నెక్ కాబట్టి రౌండ్ గీసుకున్నాం. ఈ 3.5 అయితే 4.5 పెట్టుకున్నాం. ఇప్పుడు సైడ్ కట్ చేసుకోవాలి. ఇది కూడా ఎక్స్ట్రా ఎప్పుడైనా సైడ్కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి. 2, 2.5 పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా మనం కట్ చేసుకుందాం.
ఇలా ఒకేసారి 4 బ్లౌజులు కట్ చేసుకున్నాం. Pink, violet, black, Rama green. ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకోవాలి. దానికోసం మనం ప్రధానంగా బ్యాక్ పార్ట్ చెస్ట్ మనకి ఎంత ఉంది, బ్యాక్ పార్ట్ చెస్ట్ దీన్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ దగ్గర ఇంతే సరిపోతుంది మనకి షేప్ పట్టీలు. అలాగే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ తీసుకొని అయితే మన హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇలా 2 మడతలు ఉన్నదాన్ని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా సమానంగా చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే పొడవు 4 మడతలు చేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు చెక్ చేసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు చెక్ చేద్దాం. ఈ blouse యొక్క హ్యాండ్ పొడవు,
డాడీ, మమ్మీ వీడియోలు ఎందుకు ఇస్తలేదు తెలుసా? ఇంకో రీజన్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సౌండ్ మంచిగా లేదు, నవ్వుకుంటూ పడతాను మమ్మీకి బ్యాక్గ్రౌండ్ సౌండ్. అదే కొంచెం మంచిగా
ఇది చేతి యొక్క లూజు, ఇది సంఖ యొక్క లూజు. ఓకే,
చెల్లు చెల్లు అందుకే ఇప్పుడు ఫోన్
ఇది అసలు కింద హాఫ్ ఇంచ్ కుట్టుకి పైన హాఫ్ ఇంచ్ కుట్టుకి ఎగ్జాక్ట్లీ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే మనకి హాఫ్ ఇంచ్ అనేది కుట్టుకెళ్ళిపోతే షేప్ అనేది ఇలా రావాలన్నమాట. ఈ blouse కూడా నేను కుట్టిందే. ఇక్కడ షేప్ చేస్తున్నాగా ఇలా షేప్ వస్తే మనకి blouse ఫిట్టింగ్ అనేది మంచిగా కూర్చుంటుంది, ముడత అనేది రాదు. ఇప్పుడు నేను ఎలా కర్వ్ ఎలా తీయాలో చూపిస్తా చూడండి. ఇలా అన్నమాట. ఓకే, మనకి ఎంత డౌన్ తీసుకుంటే అంత మంచిగా షేప్ అనేది వస్తుంది. ఇలా రావాలి. ఇది
బ్యాక్గ్రౌండ్ వాయిస్
ఇలా దీన్ని ఓపెన్ చేసేసి ఇలా లోతులు అయితే తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తాయి. ఓకే,
ఇలా ఉప్పు వేయలేదా ఇలా?
వేసింది.
ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, ఇది బ్యాక్ పార్ట్కి వస్తుంది అనమాట. సైడ్కి మనకు ఈ కొంచెం పీస్లు అనేది జాయింటింగ్ పడితే అవి మనం తర్వాత వేసుకుందాం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇక్కడ ఉన్న పీస్ ఉంది కదా, ఇది మనకి సైడ్ కూడా జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం.
దానికోసం ఇప్పుడు ఒక పీస్ని ఇలా పెట్టేసి క్రాస్ వేసుకోవాలి. స్ట్రైట్ అయినా పర్లేదు, స్ట్రైట్ వేసుకున్నా ఏం కాదు, క్రాస్ వేసుకున్నా ఏం కాదనమాట. ఇలా క్రాస్ పెట్టేసుకొని కింద 3 వేళ్ళ మందం ఫోల్డింగ్ చేసుకోవాలి.
బ్యాక్గ్రౌండ్ వాయిస్.
చూసారా, ఇలా 3 వేళ్ళు వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. చుట్టూ ఎలా ఉందో బ్లౌజ్ పీస్ అలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని చుట్టూరా మార్క్ చేసుకొని blouse పీస్ తీసేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ నెక్ 7 ఇంచెస్ పెట్టుకోవాలి. ముందర ఒక వేలు మందం, చూసారా, ఒక వేలు మందం మనం మైనస్ చేసుకొని పక్కకు గీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఒక వేలు మందం లోపలికి పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ విడుతూ 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకే, 3 ఇంచెస్ సరిపోతుంది. అంటే 2.5 నెక్, హాఫ్ ఇంచు ఉక్స్ కాజా పట్టిక అన్నమాట. ఇది లోతు, ఇక్కడ షేప్ పట్టికి. ఇప్పుడు నేను రౌండ్ నెక్ కదా ఫ్రంట్ కూడా, సో రౌండ్ నెక్ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా మనకు కొంచెం పీస్ అనేది జాయింట్ పడుతుంది, వేసుకుందాం తర్వాత స్టిచ్చింగ్ చేసినప్పుడు. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఓకే, ఇది ఫ్రంట్. మనకు ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పీసులు పక్క పెట్టేసుకొని ఏవైతే ఇవి ఉన్నాయో వీటి మీద మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలి, ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్. ఓకే, కాబట్టి ఇది ఇలా పెట్టేసి మనకి ఎక్కడి వరకు అయితే అడ్జస్ట్ అవుతుందో చెక్ చేసుకోవాలి. ఇలాగా హెచ్చు తగ్గులు చెక్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఫస్ట్ ఏదైతే కట్ చేసినామో దాన్ని ఇక్కడ నేను చూపించినట్టు ఇలా పెట్టుకొని మనం ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకుందాం.
చైనా.
ఓకే, ఇలాగనమాట. ఇప్పుడు ఫ్రంట్ ఇది కూడా క్రాస్లో పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని ఇది గీసుకోవాలి. ఇప్పుడు దీంతో పని లేదు మనకి, ఇది సెంటర్. ఫస్ట్ ఒక blouse కట్ చేసుకున్న తర్వాత మిగతా బ్లౌజ్లో ఇక్కడ నేను చూపించినట్టు మార్కింగ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడ మన హార్మోల్కి కట్ తీసుకున్నాం కదా, దీన్ని తీసేయాలి. ఇప్పుడు ఇది కట్ చేద్దాం. సైడ్కి అయితే జాయింట్లు పడతాయి, వేసుకోవాలి హ్యాండ్కి. ఓకే, ఇది సెంటర్, ఇది ఫ్రంట్ లూజ్, అదే ఫ్రంట్ సైడ్ వచ్చేది, ఇది ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఓకే, ఇది లోతు కూడా తీసుకున్నాం కాబట్టి మనం ఇది కొంచెం ఇలా కట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇదన్నమాట ఫ్రంట్ పార్ట్ వచ్చింది కదా, 4 భాగాలు. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్లు వేసుకొని మనం అన్ని పార్ట్స్ పెట్టుకొని కట్ చేద్దాం.
ఇప్పుడు ఒక్కొక్క పీస్ వేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఇలా మనకి బార్డర్ అనేది నిలువు రాకుండా అడ్డం వచ్చింది కాబట్టి బార్డరు ఒకే వైపు ఉండేటట్టు చూసుకొని రెండు మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని, ఫోల్డింగ్ ఉన్నది అంటే ఓపెన్స్ నాకు అవుట్ సైడ్ పెట్టేసి క్లోజింగ్ ఉన్నది నా వైపు పెట్టుకొని ఇలా బ్లౌజ్ పీస్లు అన్నీ సెట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడెక్కడ సరిపోతుంది ఎక్కడెక్కడ సరిపోవట్లేదో అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే లాస్ట్కి ఇలా కట్ చేసుకోవాలి. అతుకులు ఎక్కడైనా పడుతున్నాయా లేదో చూసుకోవాలండి. ఇక్కడ నేను షేప్ పట్టి పెట్టలేదు, ఎందుకంటే నాకు షేప్ పట్టికి క్లాత్ అనేది అడ్జస్ట్ కాలేదన్నమాట పెట్టడానికి. అందుకని ఫస్ట్ మెయిన్ పీస్లు అయితే తీసేసి షేప్ పట్టికి ఒకవేళ జాయింట్లు పడ్డా కూడా తర్వాత వేసుకోవచ్చు కదా అనేసి ఇప్పుడు ఆ కార్నర్ది పీస్ పక్కా పెట్టాను కదా, అది షేప్ పట్టికి యూజ్ చేస్తానన్నమాట మిగిలిన ముక్కలు. ఇది హ్యాండ్స్, కిందిది ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్. ఇలా మూడు పీసులు వచ్చినాయి కదా, ఇందులో నేను షేప్ పట్టి అయితే కుట్టేసుకుంటాను. అందుకనేసి ఇందులో లైనింగ్ పెట్టేసి పక్కకైతే పెట్టుకుంటాను. చూడండి, ఇది పక్కా పెట్టేసుకోవాలి. ఒక బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసిన, అలాగే మిగతా మూడు కూడా కట్ చేసుకుందాం మనం. ఇది నాకు కొద్దిగా సరిపోతుంది. బార్డర్ వచ్చిన వైపు హ్యాండ్స్ పెట్టేసుకొని ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకుంటున్నా. మీకు ఏమైనా అర్థం కాకపోతే మాత్రం నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. కాకపోతే ఎప్పుడైనా సరే అన్ని పీసులు పెట్టుకున్న తర్వాతనే కటింగ్ చేయాలండి. ఇలా కట్ చేసుకుంటేనే మనకు ఎక్కడ సరిపోతుంది ఎక్కడ సరిపోవట్లేదు అనేది తెలిసిపోతుంది. ఒక్కొక్క పీస్ కట్ చేస్తే తర్వాత మనకు అడ్జస్ట్ కాక అతుకులు అనేది ఎక్కువ పడతాయి అన్నమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా క్రాస్ పీస్ క్రాసే వేసుకోవాలి, స్ట్రైట్ పీస్ స్ట్రైటే వేసుకోవాలన్నమాట. నేను దగ్గర కట్ చేయట్లేనండి, ఎక్కువ కొంచెం క్లాత్ చుట్టుపక్కల కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచి కట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్లాక్ బ్లౌజ్ కట్ చేసుకుందాం. ఇలా అన్ని పీసులు పెట్టుకొని నేను చెప్పిన కటింగ్ మెథడ్ మీకు అర్థమైందా అనుకుంటున్నా. ఒక్కసారే మనకు హెవీగా బ్లౌజులు వచ్చినప్పుడు ఇలా ఈజీగా టైం మంచిగా ఒకే టైంలో కట్ చేసుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మంచిగా వస్తాయి అన్నమాట బ్లౌజులు కూడా. నాకు ఎవరైనా 10 బ్లౌజులు 8 బ్లౌజులు ఇలా ఇచ్చినప్పుడు నేను ఇలాగే కట్ చేసుకుంటాను. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ కట్ చేసుకొని మిగతా అన్నిటిని సెట్ చేసుకొని ఎక్కువ తక్కువ వచ్చిన క్లాత్లన్నీ స్కేల్తో మార్క్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఒక్కొక్క పీస్ వేసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటాను అనమాట. కాకపోతే నేను ఈ కత్తెరతో కట్ చేసేటప్పుడు నాకు చాలా బాగా చేయి నొప్పి అయితే వస్తుందండి. ఎక్కువ ఎక్కువ బ్లౌజులు వస్తున్నాయి కదా. ఒకే ఇప్పుడు ఈ 4 బ్లౌజులు ఉన్నాయి ఈ కస్టమర్వి, అట్లా ఒక కస్టమర్ 8 బ్లౌజులు 10 బ్లౌజులు ఇలా వచ్చినప్పుడు ఒక 6 అంటే కట్ చేయగలుగుతాం, మ్యాక్సిమం 7 అంటే కట్ చేయగలుగుతాం, అంతకంటే ఎక్కువ కట్ చేయలేం కదా. అందుకని నేను ఆన్లైన్లో ఒక మిషన్ తెప్పిద్దామని చూస్తున్నాను.
అది ఇప్పుడు కటింగ్ అన్నమాట. బ్లౌజులు ఎక్కువ ఉంటే అదదే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఫ్యాక్టరీలో మనకు చూపిస్తారు కదా డ్రెస్సులు అవి ఇవి కటింగ్ చేసేది, అలాంటిది ఒక మిషన్ తీసుకుందాం అని చూస్తున్నానండి. ఎందుకంటే ఇలా కత్తెరతో కట్ చేస్తే నాకు చేయి బాగానే వస్తుంది ఎక్కువ బ్లౌజులు కటింగ్ చేసేటప్పుడు అన్నమాట. చూడాలి, అది తెప్పిస్తే మాత్రం కంపల్సరీ మీతో నేనైతే షేర్ చేసుకుంటాను ఆ వీడియో కూడా. ఎందుకంటే నాలాగా ఎవరికన్నా ఇలా ఎక్కువ బ్లౌజులు వచ్చిన వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది కదా. సో అందుకనేసి మిగిలిన పీసులన్నీ ఇందులోనే పెట్టేసుకొని మనం కట్టకట్టేసుకోవాలండి. చుట్టూ చుట్టేసి పక్కా పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కుట్టేసుకున్నా కూడా ఏ పీసులు అనేది ఎక్కడ పోయినాయి అని వెతుక్కోకుండా మనకి ఈజీ అయిపోతుంది. అలాగే మ్యాచింగ్ పైపింగ్ అయితే కంపల్సరీ వేసుకోవాలి బ్లౌజ్కి సంబంధించినవి. ఇవైతే చీరలు వచ్చిన ముక్కలు అయితే కాదు, వాళ్ళు విడిగా తీసుకున్నారు ఈ బ్లౌజ్ పీసులన్నీ. విడిగా తీసుకుంటే ఏంటంటే మనకు అన్ని శారీస్ మీదకి సెట్ అయిపోతుంది. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, విడిగా తీసుకున్న బ్లౌజ్ పీస్లకి సెల్ఫ్ అన్న లేకపోతే గోల్డ్ పైపింగ్ వేసుకుంటే ఏమవుతుందంటే అన్ని శారీస్ మీదకి సెట్ అయిపోతాయి అన్నమాట. పైపింగ్ ఒకటి మంచిగా వేసుకోండి. సో 4 బ్లౌజులు తను ఇచ్చింది 7 blouses, కాకపోతే నేను అప్లోడ్ కుట్టించేసాను. ఇప్పుడు మొత్తానికి 4 blouses. Deep round neck, front cross cut, చిన్న చేతులు. ఓకే, అన్నిటికీ షార్ట్ స్లీవ్సే పెట్టానన్నమాట. ఇవి ఓవరాల్ బ్లౌజులు అయితే. బ్లౌజులు ఎప్పుడైనా సరేనండి, ఇక్కడ నేను చూపించినట్టే ఏంటిదంటే బ్లౌజులు ఎప్పుడైనా మీరు స్టిచ్చింగ్ చేయించుకున్నారనుకోండి, బ్లౌజ్ యొక్క హైట్ వచ్చేసి మనకి 15 ఉండేటట్టు చూసుకోండి. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు 14, 14 అన్నా పెట్టుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ ఎందుకు 14.5 15 పెట్టుకోవాలంటే కొంతమందికి అంటే ఒకవేళ లావు కావచ్చు, లావు అయితే ఏమవుతుందంటే బ్లౌజులు అనేది మనకి పొట్టిగా అయిపోతాయి. సో అందుకనేసి బ్లౌజులు ఎంత మంచిగా కింది పెట్టించుకుంటే మీరు అది ఏ నెక్ పెట్టించుకున్నా కూడా చాలా అందంగా ఊపడుతుంది. కాబట్టి బ్లౌజులు ఎప్పుడైనా సరే కొంచెం కిందికి నిండుగా ఉండేటట్టు తొడగండి. హ్యాండ్స్ కూడా మీరు ఎక్కడి వరకు తొడుక్కున్నా నో ప్రాబ్లం, కానీ బ్లౌజ్ హైట్ అనేది పొడవు ఉండాలి. అప్పుడు డీప్ నెక్ తొడుక్కున్నా, షార్ట్ నెక్ కొంచెం చిన్న నెక్ తొడిగినా కూడా చాలా అందంగా ఉంటుంది బ్లౌజ్ అయితే. సో అది నా ఒక సజెషన్. ఈ 4 బ్లౌజులు ఒక కస్టమర్వి, ఈ 4 బ్లౌజుల కస్టమర్ది ఇది ఒక టాప్ అన్నమాట. ఇది బ్యాక్ రౌండ్ నెక్ డోరీస్ ఇచ్చేసాను, సెల్ఫ్ పైపింగ్ వేసుకున్నానండి. హ్యాండ్స్ మాత్రం 3/4 ఇక్కడ వరకు వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ నెక్కే. అయితే బ్యాక్ సైడ్ చిన్న షేప్ డాట్స్ అయితే ఇచ్చాను. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ మనం డ్రెస్ తొడుక్కున్న తర్వాత ఎక్కడైనా ఇన్ కేస్ ఇక్కడ లూజ్ ఉన్నా కూడా మనకి ఏమవుతుందంటే ఈ డాట్స్ వేయడం వల్ల బాడీ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. సో ఇదన్నమాట. బ్లౌజులు డ్రెస్సులు నచ్చితే మాత్రం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.